Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎంతో హెల్తీగా ఉండే గోధుమ పిండితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. అలాగే ఇందులోకి బాదంని అలాగే కిస్మిస్ని వేసి ఒక 2 మినిట్స్ పాటు వీటిని వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే బాదంని అలాగే కిస్మిస్ని వేసుకొని ఇలా వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కేవలం 2 ingredientsతో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్దీ కూడా. చూసారు కదండి, ఇలా గోధుమ పిండిని మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా ఉండాలండి గోధుమ పిండి అనేది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకొని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేయడం వల్ల మనకు గోధుమ పిండి అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. బెల్లం అనేది కొంచెం తురుముకొని వేసుకుంటే మనకు బెల్లం అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఈ లడ్డూనే కాకుండా మన ఛానల్లో tasty and healthy laddu recipes ఉన్నాయండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇలా కంటిన్యూస్గా ఈ గోధుమ పిండిని ఇలా బెల్లంని లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా బెల్లంని అలాగే గోధుమ పిండి అనేది ఇలా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ని నేను మిక్స్ చేసుకొని లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిష్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గోధుమ పిండిలోనే మిక్స్ చేసేస్తున్నానండి డ్రై ఫ్రూట్స్ అనేది. మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కేవలం 2 ingredientsతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ లడ్డు అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి.
చూసారు కదండి, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్తో అలాగే గోధుమ పిండి బెల్లంతో ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డూని ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల డ్రై ఫ్రూట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డు అనేది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కేవలం 2 ingredientsతో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసి ఒకసారి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.